Hello friends, welcome to my channel. Friends, నేను వాటి వీడియోలో ఒక హెల్తీ రెసిపీ చూపిస్తున్నాను. వీడియో తప్పకుండా చూడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు చింతగింజలు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఒక 5-6 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి మనకు ఎలా ఫ్రై అయ్యో తెలియాలంటే ఇలా పగుళ్ళు అనేటివి ఏర్పడతాయండి. ఇలా ఉబ్బి ఇలా ఇలా చిటపటలాడుతుంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వీటిని బాగా చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత వీటిని పొట్టు తీసి ఇలా ఉంచుకోవాలి. ఇలా పొట్టు తీసిన వీటిని ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు వీటిని ఒకసారి కడుక్కోవాలి. వాటర్ వేసిన తర్వాత ఇలా చేత్తో బాగా కడిగి ఈ నీళ్ళు వంపేసుకోవాలి. ఇలా నీళ్ళు వంపేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్ళు పోసి ఇవి మునిగేంత వరకు ఇలా నీళ్ళు పోసి వీటిని ఒక నైట్ అంతా నాననివ్వాలి. ఇలా మూత పెట్టి ఇంకో బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. మనం ఏ కప్తోనైతే చింతగింజలు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు బియ్యము, అలాగే ఒక హాఫ్ కప్పు మినపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యంలో నీళ్ళు పోసుకొని ఒక 2 సార్లు బాగా కడగాలి బియ్యాన్ని, మినపప్పును. ఇలా 2 సార్లు కడిగిన తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్ళు పోసి ఒక నైట్ అంతా నాననివ్వాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక నైట్ అంతా ఇలా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ ఉదయాన్నే లేచి చూసేసరికి మనకు ఇలా చింతగింజలన్నీ పర్ఫెక్ట్గా నానిపోయాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బియ్యం మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఎంత పడితే అంత వేసుకొని మనం దోశలకు ఎలా అయితే పిండి ప్రిపేర్ చేసుకుంటామో అదేవిధంగా వీటిని కూడా అలాగే చేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని చూసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి అనేది చాలా స్మూత్గా ఉండాలి. ఇలా చేత ముట్టుకుంటే కాటుకలాగా ఉండాలి. ఇప్పుడు చింతగింజల్ని మిక్సీ పట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు చింతగింజల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చింతగింజల్ని మిక్సీ జార్లో వేసుకొని మొత్తం అంతా వేసుకొని ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టాలి. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మూత పెట్టి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పేస్ట్ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిలో ఈ చింతగింజల పేస్ట్ వేసుకోవాలి. ఇలా మొత్తం వేసిన తర్వాత ఈ రెండుటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పిండిలో ఈ చింతగింజల పేస్ట్ మొత్తం కలిసేలా ఇలా బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ సాల్ట్ వేయాలి. ఇలా సాల్ట్ వేసి ఒకసారి బాగా కలపాలి.
ఇలా కలిపిన తర్వాత దీని మీద మూత పెట్టి ఒక అర్ధగంట లేదా ఒక గంట సేపు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గంట తర్వాత నేను చూస్తున్నాను, పిండి అనేది కాస్త ఇట్లా దగ్గరగా అయ్యింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని మనం దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా చూసుకొని వాటర్ వేసుకొని ఇప్పుడు దోశల్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాని మీద కొద్దిగా ఆయిల్ వేసి ఒక బట్టతో తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న తర్వాత ఇలా దోశల్లా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే వేస్తున్నాను. ఇలా వేసి ఒకవైపు బాగా కాలాక ఇంకో వైపుకు తిప్పుకోవాలి. ఇవి రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా మంచిగా కాలాక ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవడం అంతేనండి. మనకు దోశలు రెడీ అయిపోయాయి. ఇలా చింతగింజలతో చేసుకున్న దోశలు టేస్ట్ అనేది కూడా బాగుంటాయి. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, తిమ్మిళ్ళు, నడుము నొప్పి ఉన్న వాళ్ళు కంపల్సరీ ఇది వారానికి ఒక్కసారైనా ఇలా తీసుకోండి. ఇలా చేసుకున్న దోశల్ని ఏ చట్నీతోనైనా తీసుకోవచ్చు. ఇవి చాలా మెత్తగా చాలా బాగుంటాయి, పైన క్రిస్పీగా ఇలా సాఫ్ట్గా బాగుంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.